ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ నెల ఫిబ్రవరి పదిహేనవ తేదీన శివరాత్రి పండుగ వచ్చింది. ఈ శివరాత్రి నాడు ఆ శివయ్యను భక్తితో పూజించి ఒక చిన్న దీపం వెలిగించినా సరే ఆ పరమేశ్వరుడు వెంటనే కరుణిస్తాడట. అయితే ఈ శివరాత్రి పండుగ నాడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా కొన్ని రకాల దీపాలు వెలిగించాలి. వాటిలో అతి ముఖ్యమైన దీపం నారికేల దీపం. నారికేల దీపం కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్నే నారికేల దీపం అని అంటారు. అలాగే ఈ నారికేల దీపంతో పాటు పిండి దీపం, ఆకాశ దీపం, బిల్వపత్ర దీపం, ఆవునెయ్యి దీపాలు ఇలా ఏదో ఒక దీపాన్ని ఈ శివరాత్రి రోజున తప్పనిసరిగా వెలిగించాలి. శివరాత్రి రోజు వెలిగించాల్సిన దీపాలు, వాటి వల్ల కలిగే శుభ ఫలితాల గురించి ముందుగానే మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళే ముందులా ఓం నమః శివాయ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మాఘమాసంలోని కృష్ణపక్ష చతుర్దశి రోజున వచ్చే రోజున శివరాత్రి పండుగను జరుపుకుంటాము. అయితే ఏడాది ఫిబ్రవరి ఈ ఏడాది ఫిబ్రవరి పదిహేనో తేదీ ఆదివారం సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు చతుర్దశి ప్రారంభమై ఫిబ్రవరి పదిహేనో తేదీ సోమవారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా ఈ చతుర్దశి అనేది ఉంటుంది. కాబట్టి సాయంత్రం తిథి ప్రకారం ఫిబ్రవరి పదిహేనవ తేదీన శివరాత్రి పండుగను జరుపుకోవాలి. ఫిబ్రవరి పదిహేనవ తేదీ సాయంత్రం సమయంలో మాత్రమే శివుని పూజించాలి. ఈరోజు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ కూడా నారికేల దీపాన్ని వెలిగించండి. అసలు ఈ నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలంటే ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఆదివారం సాయంత్రం సమయంలో ఆరు నుండి ఏడు గంటల మధ్య అద్భుతమైన శుభముహూర్తం అనేది ఉంటుంది. ఈ సమయంలో ఆడవారు తలస్నానం చేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించి మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటం ముందు నారికేల దీపం వెలిగించండి. మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటాన్ని శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి తెలుపు రంగు పుష్పాలతో శివుణ్ణి అందంగా అలంకరించండి. ఇప్పుడు ఒక మంచి కొబ్బరికాయని తీసుకోండి. శివునికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. మీరు కొట్టే కొబ్బరికాయ సమానంగా రెండు చిప్పలు పగిలేలాగా చూసుకోండి. అందులో ఒక కొబ్బరి చిప్పను శివునికి నైవేద్యంగా పెట్టండి. ఇక రెండో కొబ్బరి చిప్పలో అంటే మూడు కళ్ళున్న కొబ్బరి చిప్పను తీసుకొని పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఆ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడు ఒత్తులు విడిగా వేసి దీపం వెలిగించండి. అయితే ఈ కొబ్బరి దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు కాబట్టి ఒక ఇత్తడి ప్లేట్లో కానీ విస్తరాకులో కానీ పిటిగడు బియ్యం పోసి ఆ బియ్యం పైన ఈ కొబ్బరి దీపాన్ని వెలిగించాలి. ఈ కొబ్బరి దీపానికి పుష్పాలు సమర్పించి అక్షంతలు వేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఇక శివరాత్రి రోజు వెలిగించే నారికేళ దీపానికి ఎంతో శక్తి ఉంటుంది. ఈ దీపం వెలుగులో శివయ్య దర్శనమిస్తాడట. కాబట్టి మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ కొబ్బరి దీపాన్ని ముట్టుకొని నమస్కారం చేసుకోండి. ఇక చివరిగా కొబ్బరి దీపానికి హారతి ఇచ్చి శివునికి కూడా హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేసి మీ పూజను ముగించుకోవచ్చు. ఈ కొబ్బరి దీపాన్ని మీ పూజ గదిలో కానీ తులసి కోటలో కానీ వెలిగించండి. అలాగే శివాలయంలో వెలిగిస్తే ఇంకా మంచిది. ఈ కొబ్బరి దీపం కొండెక్కిన తర్వాత ఆ దీపాన్ని తీసి ఎవరూ దొక్కని ప్రదేశంలో వేయండి. అలాగే దీపం కింద పెట్టిన బియ్యంతో అక్షంతలు తయారు చేసుకోవచ్చు, లేదా పరమాన్నం కూడా చేసుకొని కుటుంబం మొత్తం కూడా స్వీకరించవచ్చు. కొబ్బరికాయకు మూడు కళ్ళు ఉంటాయి, శివుడికి కూడా మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి శివరాత్రి రోజు కొబ్బరి దీపం వెలిగిస్తే ఆ శివయ్యకు ఎంతో సంతోషించి కోరిన వరాలను ప్రసాదిస్తాడట. ఇక మీ జన్మ ధన్యమైనట్లే. మరి ఈ శివరాత్రి రోజున కొబ్బరి దీపంతో పాటు పిండి దీపాలు వెలిగించినా కూడా చాలా మంచిది. పిండి దీపంతో అంటే బియ్య పిండితో కొంచెం బెల్లం తురుము, ఆవు నెయ్యి, అలాగే కొన్ని పాలు పోసి ఈ పిండిలో రెండు పిండి దీపాలు తయారు చేసుకొని మీ పూజ గదిలో కానీ శివాలయంలో కానీ పిండి దీపాలు వెలిగించండి. ఈ శివరాత్రి రోజు పిండి దీపాలు వెలిగిస్తే మీ మనసులోని కోరికలు వెంటనే నెరవేరుతాయని, అలాగే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా నశిస్తాయని నమ్మకం. ఇక శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో బిల్వపత్రం ఒకటి. బిల్వపత్రంలో లక్ష్మి కూడా నివసిస్తుందట. కాబట్టి అష్టైశ్వర్యాలను సులభంగా పొందాలంటే ప్రతి ఒక్కరూ కూడా శివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ కూడా బిల్వపత్ర దీపం వెలిగించండి. అయితే ఈ బిల్వపత్ర దీపాన్ని ఎలా వెలిగించాలంటే ఒక బిల్వపత్రాన్ని తెచ్చుకొని ఈ బిల్వపత్రం పైన ఒక మట్టి దీపం పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. ఇలా దీపం కింద బిల్వపత్రం పెడితే దాన్ని బిల్వపత్ర దీపం అని అంటారు. శివరాత్రి రోజు ఎవరైతే ఈ దీపాన్ని వెలిగిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అయితే బిల్వపత్రాలు అందుబాటులో లేని వారు దీపం కింద తమలపాకు పెట్టి దీపారాధన చేయండి. అలాగే ఈ శివరాత్రి రోజున తప్పనిసరిగా మట్టి ప్రమిదలో దీపారాధన చేయాలి. మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోయి మీ కుటుంబంలో సిరి సంపదలు, సుఖ సంతోషాలు అనేది ప్రారంభమవుతాయి. అయితే జాతకంలో శని దోషాలు, రాహుకేత దోషాలతో ఇబ్బంది పడేవారు శివాలయంలో నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా వెంటనే తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం అనేది కలిసి వస్తుంది. అలాగే శివరాత్రి రోజున చేసే అభిషేకాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం కలుగుతుంది. శివరాత్రి రోజున ఆవాలతో శివలింగానికి అభిషేకం చేస్తే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది. అలాగే దీర్ఘాయుషు కూడా ప్రాప్తిస్తుంది. అలాగే చెరుకు రసంతో శివలింగాన్ని అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయన్నమాట. చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయిస్తే అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఆవు నెయ్యితో అంటే ఆవు నెయ్యితో కానీ ఆవు పెరుగుతో కానీ శివలింగానికి అభిషేకం చేయిస్తే వివాహయోగం మరియు ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. అదేవిధంగా గంధం నీటితో శివలింగాన్ని అభిషేకిస్తే మానసిక ప్రశాంతత, అదృష్టం కలిసి వస్తాయి. ఇక అప్పుల సమస్యలతో బాధపడేవారు ద్రాక్ష పండు రసంతో శివలింగాన్ని అభిషేకించండి. అలాగే నల్ల నువ్వులతో శివలింగాన్ని అభిషేకిస్తే, పూజిస్తే పితృదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే పెసరపప్పుతో శివునికి అర్చన చేస్తే మీరు కోరుకున్న ఉద్యోగం వర్తిస్తుంది. అలాగే ఈ శివరాత్రి పర్వదినాన ఒక బిల్వపత్రాన్ని శివునికి సమర్పిస్తే చాలు, మూడు జన్మల పాపాలన్నీ కూడా వెంటనే నశిస్తాయన్నమాట. జమ్మి ఆకులకు శివునికి సమర్పిస్తే కోర్టు సమస్యలు, అంటే కోర్టులో ఏమైనా కేసులు ఉంటే అలాంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి శని దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక శివాలయానికి వెళ్ళగానే చాలామంది ప్రదక్షిణలు చేస్తారు. కానీ శివాలయంలో పూర్తిగా ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయంలో సోమసూత్రం దాటకుండా చండీ ప్రదక్షిణ మాత్రమే చేయాలి. అంటే ఈ శివరాత్రి పండుగ నాడు వీలైనంత ఎక్కువగా శివ పంచాక్షరి మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపించాలి. శివరాత్రి రోజు ఈ ఒక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలు, మీ కుటుంబంపై శివుని చల్లని చూపు అనేది పడుతుంది. శివరాత్రి రోజున విభూది బొట్టు పెట్టుకుంటే అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీ ఆయుష్ అనేది పెరుగుతుంది. ఈ శివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరూ కూడా తెలుపు రంగు వస్త్రాలు ధరించండి, చాలా మంచిది. అలాగే శివరాత్రి పండుగ నాడు శివునికి తాంబూలం సమర్పించి నమస్కారం చేసుకుంటే మీ కుటుంబం మొత్తానికి కూడా భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. ఇక ఈ శివరాత్రి నాడు పొరపాటును కూడా తులసి దళాలతో శివుని పూజించకూడదు. అలాగే ఈ శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ కూడా శివపురాణం చదవండి. ఈ రోజు శివపురాణం చదివినా, శివలీలలు విన్నా అశ్వమేధ యోగం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట. ఈ శివరాత్రి పర్వదినాన ఆకాశ దీపం వెలిగిస్తే చాలా మంచిది. సాధారణంగా కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని ఎక్కువగా వెలిగిస్తారు. కానీ శివరాత్రి రోజున కూడా ఈ ఆకాశ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. మీ ఇంటి ఆవరణలో ఎత్తైన ప్రదేశంలో గాలికి వేలాడుతూ ఉండేలా ఈ ఆకాశ దీపాన్ని వెలిగించండి. శివరాత్రి రోజు ఆకాశ దీపం వెలిగిస్తే అకాల మృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోయాయని, దీర్ఘాయుషు లభిస్తుందని నమ్మకం. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరూ కూడా వదులుకోమాకండి. ఇక ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ శివరాత్రి రోజున శివాలయంలో పదకొండు దీపాలు వెలిగించండి. డబ్బు కష్టాలన్నీ కూడా తీరిపోయి విపరీతమైన ధనయోగం అనేది కలుగుతుంది. ఇక ఈ శివరాత్రి రోజున మెడలో రుద్రాక్షం ధరిస్తే గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక వివాహం ఆలస్యం అవుతున్న వారు పసుపు కొమ్ములతో శివపార్వతులను పూజిస్తే త్వరగా వివాహం అనేది కుదురుతుంది. అలాగే ఈ రోజున చేసే దాన ధర్మాలకు రెట్టింపు పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. అలాగే ఈ శివరాత్రి అని కాదు, ఏ రోజైనా కానీ పేదలకి మన దగ్గర ఉన్నదాన్ని ఆహారాన్ని దానం చేస్తే మీకు కోటి రెట్లు పుణ్య ఫలితం అనేది లభిస్తుందన్నమాట. తెలుసుకున్నారు కదండి శివరాత్రి రోజున ఏ దీపం వెలిగిస్తే ఎలాంటి బాధలు తీరుతాయి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి.